మహబూబాబాద్ జిల్లాలో రెండు పంటలు పండే భూములకు గ్రీన్ఫీల్డ్ జాతీయ రహదారి కోసం తక్కువ ధరకే రైతుల నుంచి భూములు లాక్కోవడాన్ని నిరసిస్తూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా కలెక్టరేట్ ఎదుట నిరసనతో ఆందోళన చేపట్టారు. అనంతరం భూ నిర్వాసితులు జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా భూ నిర్వాసిత మహిళా రైతు లక్ష్మి మాట్లాడుతూ గ్రీన్ఫీల్డ్ హైవే కోసం పొరుగు జిల్లాలు ఖమ్మం, వరంగల్ బాధిత రైతులకు ఎకరం భూమికి 25 లక్షల రూపాయల పరిహారం అందిస్తుంటే జిల్లాకు చెందిన బాధిత రైతులకు ఎకరం భూమికి 12 లక్షల రూపాయల పరిహారం ఇవ్వడం ఏంటని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. భూములకు విపణిలో 30 లక్షల రూపాయల ధర పలుకుతుంటే 12 లక్షల రూపాయల పరిహారం ఇస్తామని అధికారులు చెప్పడం దుర్మార్గమన్నారు. రైతులు కోల్పోయే భూములకు రిజిస్ట్రేషన్ ధర ఆధారంగానే పరిహారం అందించాలని, లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని ఆయన హెచ్చరించారు.
రావడం జరిగింది. 10-15 ఊర్ల రైతులు ఇక్కడికి రావడం జరిగింది. ఈ రైతు బాధితులంతా కనీసం ప్రైవేట్ మార్కెట్ పరంగా పైసలు వచ్చినా సరే, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి అయినా ప్రైవేట్ పరంగా పైసలు వచ్చినా కూడా సంతోషపడే విధంగా లేదు. మరీ దారుణంగా ఎకరానికి ఒక 12-13 లక్షల చొప్పున నష్టపరిహారం వేయడం జరుగుతుంది. దీనివల్ల రైతులు అసలు ఆత్మహత్య చేసే పరిస్థితి ఏర్పడుతుంది. దీని విషయాన్ని జిల్లా కలెక్టర్ గారికి విన్నవించుకోవడం జరుగుతానికి 10-15 ఊళ్ళ రైతులందరూ ఇక్కడికి రావడం జరిగింది. దీన్ని మన జిల్లా కలెక్టర్ గారు దయచేసి సరైన సమగ్ర విచారణ చేపట్టి, మొన్న ఒక వారం రోజుల క్రితం మేము దరఖాస్తు ఇచ్చిపోయినాం. ఇంతవరకు దాని మీద సమాచారం ఇంతవరకు మనకు ఎటువంటి సమాచారం ఇవ్వలేదు. దయచేసి ఈ రోజైనా ఈ 10-15 వందల వేల రైతుల మంది రైతులు వచ్చిండ్రు, దీన్ని సమగ్ర విచారణ చేపట్టి దాన్ని పూర్తి సమాచారం ఇవ్వాల్సిందిగా కలెక్టర్ గారిని విన్నవించడం జరుగుతుంది.
జిల్లా కలెక్టర్ మహబూబాబాద్ గారికి గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు ఉన్నట్టు మహారాష్ట్ర టు తెలంగాణ టు మన అమరావతి ఆంధ్రాకు పోయే రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు 150 ఫీట్ వెడల్పుతోని పోయేటువంటి రోడ్డు రైతులకు ఉన్నటువంటి మహబూబాబాద్ జిల్లాలో మనకు 12 లక్షల రూపాయల నుండి 13 లక్షల రూపాయలకి ఎకరం ఒకటి నష్టపరిహారం కట్టిస్తున్నారు. అదే పక్క జిల్లాలో జరిగేటువంటి ఈ గ్రీన్ఫీల్డ్ హైవేకి నష్టం జరిగేటువంటి రైతాంగానికి ఒక ఎకరానికి ఒకంటికి 25 నుండి 31 లక్షల రూపాయలు ఇస్తూ ఉన్నారు. అటువంటి డబ్బులు ఏదైతే ఇచ్చేటువంటి అమౌంట్ ఏదైతే ఉందో మన మహబూబాబాద్ జిల్లాలో తక్కువ ఇస్తారు కాబట్టి పెద్దలు మన జిల్లా కలెక్టర్ గారు అయితేంది, స్థానిక ఎమ్మెల్యే అయితేంది, ఎంపీ గారు అయితే కవితమ్మ గారు అయితే వీళ్ళందరూ దాని మీద చర్య తీసుకుని రైతులందరికీ కూడా న్యాయం జరిగే విధానంగా చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో మా రైతు సోదరులందరూ కూడా ఈ మహబూబాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి మండలాల సంబంధంగా గ్రామాలకు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. కలెక్టర్ గారికి మెమోరాండం కూడా ఇవ్వడం జరుగుతుంది, ఇచ్చేసాము. గతంలో కూడా పోయిన వారం సోమవారం కూడా ఇవ్వడం జరిగింది. దాని మీద ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు. అందులో భాగంగా ఏంటంటే రైతులకు పోయేటువంటి ఎకరం భూమి నష్టపోయేటువంటి రైతులకు వచ్చే అమౌంట్ దానికన్నా పోయే భూమి ఎక్కువ పోతుంది, డబ్బులు తక్కువ వస్తుంది. పట్టేదారు ఎవరైతే ఉన్నారో పట్టేదారి పేరు మీద భూములు డబ్బులు వెళ్ళిపోతున్నాయి తప్ప కాస్తుదారికి ఉన్నటువంటి డబ్బులు రావడం లేదు. కొంతమంది రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, చేస్తూ ఉన్నారు. అటువంటి రైతాంగానికి ఏదైతే నష్టం జరిగేటువంటి దాన్ని ఎవరైతే కాస్తున్నారో రెవెన్యూ పరంగా ఎంఆర్ఓ గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, ఇంకెవరైనా సర్వేయర్ గారు కావచ్చు, ఎవరైనా కానీ నష్టపోయే రైతు ఎవరైతే ఫీల్డ్ మీద ఉన్నారో వాళ్ళకు సర్వే చేసి వాళ్ళకే ఆ డబ్బు చెందాలి తప్ప ఇంకొకరికి ఎవరు అమ్ముకొని పోయి గతంలో ఉన్నటువంటి వాళ్ళకు చెక్కులు పంపినట్టయితే రికవరీ చేయడం గవర్నమెంట్ పరంగా మీకు నష్టం, ఇటు ప్రజలకు నష్టం. కాబట్టి దయచేసి కలెక్టర్ గారు దీని మీద చొరవ తీసుకోవాలి. అదేవిధంగా పండ్ల మొక్కలు కానీ, బావులు కానీ, బోర్లు కానీ, పైప్ లైన్ కానీ చాలా నష్టపోయేటువంటి రైతులు చాలామంది నష్టపోతున్నారు. అటువంటి దాని మీద కూడా కొంతమంది రైతుల పేరు రాయలేదు, అదే కొంతమంది పేరు రాయలేదు. నష్టపోయే రైతులకు ఏదైతే ఉందో 1/4 ఆడ పావులో నష్టం జరిగితే రూపాయి ఉందో కట్టేయాలి, 10 లక్షలు నష్టం జరిగితే ఎక్కువ కట్టేయాలి. ఆ ప్రయత్నంలో భాగంగా కలెక్టర్ గారు వాళ్ళందరికీ కూడా నష్టం జరగకుండా చూసి మొత్తం మీద అవసరం ఉంటే ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి పక్క జిల్లాలో ఏదైతే రేట్స్ ఏదైతే ఇస్తారో అదే రేటు ప్రకారంగా మన మహబూబాబాద్ జిల్లా కూడా అమౌంట్ అందరికీ కూడా నష్టం జరగకుండా చేయాలని చెప్పి, అందులో భాగంగా ఇంకోటి ఏంటంటే ఒక రైతు బిడ్డకు ఉన్నటువంటి ఎకరం 2 ఎకరాల భూమి కూడా కంప్లీట్గా పోతుంది. వాని భార్య పిల్లలందరూ కూడా బజార్లో పడే పరిస్థితి ఏర్పడుతుంది. ఆ కుటుంబానికి ఒక అటెండర్ ఉద్యోగం లాంటిదైనా ఏదైనా గవర్నమెంట్ పరంగా చొరవ తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ది కాబట్టి అది కలెక్టర్ గారి మీ నిర్ణయం కాబట్టి తీసుకొని చేసి అటువంటి వ్యక్తులు కూడా ఆ కుటుంబాన్ని బజార్లో పడకుండా కాపాడే బాధ్యత తమ మీద ఉన్నది. కాబట్టి మీరు కూడా దాని మీద వాళ్ళకు ఎవరైతే నష్టపోయి పూర్తి నష్టపోయేటువంటి రైతాంగానికి వాళ్ళకు ఏదైనా ఉద్యోగం కల్పించే ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాం. దీంతో కాదు, మేము దయచేసి కలెక్టర్ గారు దీని మీద మీరు చర్య తీసుకుపోయినట్టయితే మేము ఈ యొక్క వర్క్ చేయలేము, చేయబోము. మన మహబూబాబాద్ జిల్లాలో పక్క జిల్లాలో ఏదైతే ఇచ్చిందో నష్టపరిహారం ఈ విధంగా కూడా ఇక్కడ జిల్లాలో కూడా మహబూబాబాద్లో ఇప్పించే ప్రయత్నం చేస్తానని ఆశిస్తున్నాం. ఒకళ్ళు ఇయ్యలేని పరిస్థితి ఉన్నట్టయితే మేము మాత్రం ఏ జిల్లాలో ఏ పని నడవనీయకుండా మేము చేస్తామని చెప్పేసి మేము సార్
పక్క జిల్లాలో ఎంత ఇస్తున్నారు అమౌంట్ ఎకరానికి? ఎకరానికి ఎంత ఇస్తున్నారు పక్క జిల్లాలో? పక్క జిల్లాలో ఎకరానికి ఎంత ఇస్తున్నారు?
పక్క జిల్లాలో 25 నుండి 31 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇస్తున్నారు ఎకరం ఒకటికి నష్టపరిహారం ఇస్తున్నప్పుడు మన మహబూబాబాద్ జిల్లాలోనే నష్టపరిహారం తక్కువ ఇస్తాను, 12-13 లక్షలు ఇస్తాను.
ఎకరానికా?
ఆడ పక్క జిల్లాలో 20-25 లక్షల నుండి 30 లక్షలు ఇచ్చిన 31 లక్షలు ఇస్తే మన మహబూబాబాద్ జిల్లా 12 లక్షలు ఇస్తే ఇవాళ బయట కొనుక్కుందంటే ఖరీదు ఎట్లా ఉందంటే ఇవాళ 25 నుండి 30-35 లక్షలు పెట్టిన ఒక ఎకరం భూమి దొరకదు ఇవాళ ప్రైవేట్ వాల్యుయేషన్. మరి రైతులు ఉన్నటువంటి 12-13 లక్షలు ఇస్తే నష్టపోతున్నారు. అటువంటి రైతాంగాన్ని ఆదుకొని చేసి అదేవిధంగా అందరు చేయాలని చెప్పేసి మేము కలెక్టర్ గారిని వినతి పత్రం ఇస్తున్నాం. దయచేసి మీడియా సోదరులు కానీ ఎవరు కానీ ఏదన్నా పేపర్ సోదరులు కానీ ఎవరైనా కూడా దాన్ని విచారించి చేసి న్యాయం చేయాలి. మహబూబాబాద్ జిల్లా రైతులు గ్రీన్ వేస్లో పోయినటువంటి గ్రీన్ హైవే రోడ్డు కింద నష్టపోయినటువంటి రైతాంగాన్ని అందరినీ కూడా ఆదుకొని చేస్తారని ఆశిస్తూ మా ఉన్నటువంటి రైతు సోదరులందరినీ కూడా మిమ్మల్ని వేడుకుంటున్నాం. చేసి దయచేసి మీరు అందరూ చేస్తారని ఆశిస్తున్నాం కూడా.